కంచె గచ్చిబౌలి భూముల వ్యవహారంపై Supreme Court లో ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారు అభిషేక్ మను సింఘ్వి. ఇవాళ విచారణలో 1996లో Supreme Court ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం చెట్లు కొట్టేసి ముందు అనుమతులు తీసుకున్నారా లేదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు జస్టిస్ బిఆర్ గవాయ్. 100 ఎకరాలను ఎలా పునరుద్ధరణ చేస్తారో చెప్పాలన్నారు. అనుమతులు తీసుకునే ఆ భూముల్లో జామాయిల్ తరహా చెట్లు పొదలను తొలగించామన్నారు ప్రభుత్వం తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి. అయితే పర్యావరణ పరిరక్షణలో రాజీ పడకూడదన్నారు గవాయ్. వీడియోస్ చూసి ఆందోళనకు గురయ్యానని చెప్పారు. తెలంగాణలో వాల్టా చట్టం అమల్లో ఉందని, దాని ప్రకారం స్వయంగా అనుమతి ప్రభుత్వం వ్యవహరించిందని విచారించారు అమికస్ క్యూరీ. ఇది Supreme Court తీర్పుకు విరుద్ధమని చెప్పారు. తదుపరి విచారణ మే 15కు వాయిదా వేసింది Supreme Court. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై Supreme Court లో ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారు అభిషేక్ మను సింఘ్వి. ఇవాళ విచారణలో 1996లో Supreme Court ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం చెట్లు కొట్టేసి ముందు అనుమతులు తీసుకున్నారా లేదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు జస్టిస్ బిఎస్ గవాయ్. 100 ఎకరాలను ఎలా పునరుద్ధరణ చేస్తారో చెప్పాలన్నారు. అనుమతులు తీసుకునే ఆ భూముల్లో జామాయిల్ తరహా చెట్లు పొదలను తొలగించామన్నారు ప్రభుత్వం తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి. అయితే పర్యావరణ పరిరక్షణలో రాజీ పడకూడదన్నారు జస్టిస్ గవాయ్. వీడియోస్ చూసి ఆందోళనకు గురి అయ్యామని చెప్పారు. తెలంగాణలో వాల్టా చట్టం అమలులో ఉందని, దాని ప్రకారం స్వయం అనుమతులుగా ప్రభుత్వం వ్యవహరించిందని వివరించారు అమికస్ క్యూరీ. ఇది Supreme Court తీర్పుకు విరుద్ధమని చెప్పారు. తదుపరి విచారణ మే 15కు వాయిదా వేసింది Supreme Court. రైట్, దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మదార్ అందిస్తారు. మదార్, అప్డేట్స్ ఏంటి?
మౌనిత, కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించినటువంటి వ్యవహారం పైన Supreme Court లో సుదీర్ఘంగా వాదనలు నడిచాయి. ఈ రోజుకు సంబంధించినటువంటి వాదనలు ముగిశాయి. ఈ సందర్భంగా చాలా అంశాల ప్రస్తావన వచ్చింది. ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణకు సంబంధించి Supreme Court రాజీ పడేటువంటి ప్రసక్తే లేదు అనేటువంటి అంశాన్ని మరొకసారి తేల్చి చెప్పింది. ముఖ్యంగా 100 ఎకరాలకు సంబంధించినటువంటి భూముల్లో అడవికి సంబంధించిన చెట్ల తొలగింపుకు సంబంధించి ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. వాల్టా చట్టం కావచ్చు, లేకపోతే 1996 Supreme Court గైడ్ లైన్స్ ని పాటించారా లేదా అంటూ కూడా సూటిగా ప్రశ్నించింది. అయితే దానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపిస్తూ ప్రస్తుతానికి అక్కడ ఎలాంటి కార్యకలాపాలు కూడా చేయట్లేదు, ప్రస్తుతానికి అన్ని పనులను కూడా ఆపివేశామని చెప్తూనే కొన్ని అనుమతులు తీసుకొని కొన్ని చెట్లు, ముఖ్యంగా చెట్లకు సంబంధించి కొన్ని చెట్లను, కొన్ని పొదలను తొలగించినట్లుగా Supreme Court దృష్టికి తీసుకొచ్చారు. అయితే అదే సందర్భంలో అమికస్ క్యూరీ కలుగజేసుకొని సెల్ఫ్ సర్టిఫికేషన్ తీసుకొని వాటిని మినహాయింపులుగా చూస్తూ వాటిని తొలగించారు అనేది అంశాన్ని కూడా Supreme Court దృష్టికి తీసుకొచ్చారు. వీటన్నింటిపైన కూడా సుదీర్ఘంగా వాదనలు నడిచాయి. ముఖ్యంగా భూములకు సంబంధించినటువంటి వ్యవహారంలో అంటే మార్టిగేజ్ చేశారు అనేటువంటి అంశాన్ని Supreme Court దృష్టికి అమికస్ క్యూరీ తీసుకురాగా, భూములకు సంబంధించినటువంటి వ్యవహారంలో మార్టిగేజ్ అంటే తనఖా పెట్టడం విషయంలో తమ ఆ అంశం జోలికి తాము వెళ్ళదలుచుకోలేదు. కేవలం చెట్ల పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ పైనే తాము తమ కన్సర్న్ అంతా ఉంది అనేటువంటి అంశాన్ని స్పష్టం చేశారు. దాంతోపాటు ఏవైతే 100 ఎకరాల్లో చెట్లను తొలగించారో వాటిని ఎలా పునరుద్ధరిస్తారో వాటికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ తోటి రావాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. 4 వారాల్లోగా దానికి సంబంధించినటువంటి అఫిడవిట్, ముఖ్యంగా వైల్డ్ లైఫ్కి సంబంధించినటువంటి రిహాబిలిటేషన్ కావచ్చు, లేకపోతే ఈ 100 ఎకరాలకు సంబంధించినటువంటి పునరుద్ధరణ, పర్యావరణానికి సంబంధించినటువంటి పునరుద్ధరణకు సంబంధించి ఎట్లాంటి యాక్షన్ ప్లాన్ తీసుకోబోతున్నారనే దానిపైన 4 వారాల్లోగా అఫిడవిట్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ముఖ్యంగా ఎవరైతే అనుమతులు తీసుకోకుండా చెట్లను నరికివేశారు వీటన్నింటికి సంబంధించినటువంటి అంశాలపైన చాలా సీరియస్గా ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. వాటికి సంబంధించి ఎవరైతే నిబంధనలు పాటించలేరో ఆ అధికారులు ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవాలి, ఆ దిశగానే ఆదేశాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి అధికారులపైన కొంత హార్ష్గానే రియాక్ట్ అయింది. అక్కడే జైల్లో తాత్కాలిక జైలు నిర్మించి అక్కడే వాళ్ళని ఆ జైల్లోనే ఉంచుతామనేటువంటి కామెంట్స్ చేసింది. ముఖ్యంగా వీడియోస్ ఏవైతే ప్రచారంలో ఉన్నాయో కుక్కల దాడి, జింకలను కుక్కలు దాడి చేసినటువంటి వీడియోలు చూసి తాము కలత చెందాము, వాటికి సంబంధించినటువంటి వైల్డ్ లైఫ్కు సంబంధించినటువంటి జంతువులకు సంబంధించిన పరిరక్షణకు సంబంధించి చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని ఆదేశించింది. అయితే ప్రభుత్వ తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి కొన్ని ఫేక్ వీడియోస్ని కూడా ఈ సందర్భంగా సర్క్యులేట్ చేశారు. ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఏనుగులు ఉన్నట్టుగా కొన్ని ఫేక్ వీడియోస్ని సర్క్యులేట్ చేశారు అనేటువంటి అంశాన్ని Supreme Court దృష్టికి తీసుకొచ్చారు. అయితే వీటన్నిటికి సంబంధించి ముఖ్యంగా 100 ఎకరాలకు సంబంధించినటువంటి చెట్ల తొలగింపు, అలాగే ఈ జింకలకు సంబంధించినటువంటి పైన జరిగినటువంటి దాడులు, వీటన్నిటిపైనే సీరియస్గా కోర్టు పరిగణలోకి తీసుకుంది. వాటికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక యాక్షన్ ప్లాన్తో రావాలని సూచించింది. ఇక మార్ట్గేజ్కి సంబంధించినటువంటి అంశానికి సంబంధించి Supreme Court జోక్యం చేసుకోలేదు. దానికి సంబంధించినటువంటి అంశాలను ఆ విషయాల జోలికి తాము వెళ్ళదలుచుకోలేదు. అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ప్రభుత్వాలు చేసుకోవచ్చు, కానీ తగిన పర్మిషన్స్ తీసుకొని వాటికి సంబంధించినటువంటి అంశాలపైన ముందుకు వెళ్ళాలనేటువంటి సూచన చేశారు. ప్రస్తుతానికైతే కేసు విచారణను మే 15వ తారీఖు వాయిదా వేశారు. ఈ 4 వారాల్లోపు ఈ పర్యావరణ పరిరక్షణతో పాటు వైల్డ్ లైఫ్కి సంబంధించినటువంటి పరిరక్షణకు సంబంధించి ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారనే దానిపైన మరొకసారి అఫిడవిట్ అనేది కూడా దాఖలు చేస్తూ ఉంటుంది. వాటితో పాటు సిఈసి కమిటీ ఇచ్చినటువంటి నివేదికకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా అఫిడవిట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేయాల్సి ఉంటుంది. మౌనిత.